శ్రీ గురుభ్యో నమః. పూర్వం చేదీ దేశాన్ని ఒక రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప ధర్మాత్ముడు, పరాక్రమవంతుడు, తపశ్శీలి, వైరాగ్యవంతుడు. ప్రజలను కన్నబిడ్డల్లా చూస్తూ ఉండేవాడు. అదే కాలంలో కోలాహలం అనే పర్వతం ఉండేది. దాని పక్కన సుక్తిమతి అనే నది ఉండేది. పూర్వం పర్వతాలకు రెక్కలు ఉండేవి. కామరూపం అంటే కోరిన రూపం ధరించగలిగేటువంటి శక్తి కూడా ఉండేది. నదులకు కూడా అదే శక్తి ఉండేది. ఈ సుక్తిమతి గొప్ప అందగత్తె. దాంతో ఈ కోలాహలుడు సుక్తిమతిపై మనస్సు పడ్డాడు. పర్వతాలు పురుష రూపాలైతే నదులు స్త్రీ రూపాలు. కానీ సుక్తిమతికి కోలాహలుడిపై ఆసక్తి లేదు. దాంతో ఒకరోజు కోలాహలుడు తనని తాను పెంచుకుని పర్వతం కదా పెద్ద రూపంలోకి పెరిగి సుక్తిమతిని అడ్డుకున్నాడు. నది కదా ప్రవాహాన్ని అడ్డుకొని, అంటే సామాన్య భాషలో చెప్పాలి అంటే బలాత్కారం చేయబోయాడు. దాంతో సుక్తిమతి తీవ్రమైనటువంటి ఆర్తనాదాలు చేసింది. అప్పుడే ఆకాశంలో నుండి వసురాజు అయినటువంటి ఉపరిచర వసువు అనేట ఆయన వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఎక్కడా స్త్రీ ఆర్తనాదమని కిందికి చూశాడు. చూసి ఇదంతా గమనించినాడు. గమనించి ఆ కోలాహలుణ్ణి తన ఎడమ కాలి గోరుతో ఒక తన్నుదంతే కొన్ని యోజనాల దూరంలో పడిపోయాడు వాడు. కానీ అప్పటికే ఆ నదికి సంపర్కం చేత గర్భం అనేది దాల్చడం జరిగినది. ఆ గర్భం నుంచి సద్యోగర్భంగా ఇద్దరు పిల్లలు జన్మించినారు. ఒక పుత్రుడు, ఒక పుత్రిక జన్మించినారు. ఆ పిల్లల్నే వసుప్రదుడు అని, ఆ పిల్లవాడిని వసుప్రదుడు అని, వసుపదుడు అని, గిరి నుంచి పుట్టింది కనుక ఆ అమ్మాయిని గిరిక లేదా గిరిజ అని పేరు పెట్టడం జరిగినది. ఆ సుక్తిమతి ఆయన నేనేమి చేసుకుంటాను వీరిని అని ఆ గిరిరాజును, ఆ గిరిజనే వసురాజుకిచ్చి వివాహం చేసినది. సైన్యాధ్యక్షుడిగా ఈ వసుపదుణ్ణి ఉంచుకోమని చెప్పినది. అతడు ఆ విధంగానే స్వీకరించినాడు. హాయిగా ఆ గిరిజ, ఈ వసురాజు, ఉపరిచర వసు ఇద్దరూ కూడా తమ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అంటే అంతవరకు కూడా వారికి వివాహం కాలేదు ఆ వసురాజు కని మనం భావించాలి. వివాహం అయిన తర్వాత గిరిజ ఎడల అపారమైనటువంటి ప్రేమాస్పద భావనను కలిగి ఉన్నాడు వసురాజు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ ఉపరిచర వసువు ఒకానొకనాడు వేటకు వెళ్ళినాడు. వెళ్ళి చాలా సుదీర్ఘంగా వేట అనేది చేయడం జరిగినది. చాలా కాలం కావడంతో భార్య గుర్తుకు వచ్చి ఆ అరణ్యంలోనే అతనికి రేతస్సు అనేది పతనమైనది. అదే సమయంలో ఆమె ఋతుమతి అయి ఋతుస్నానము చేసి ఉన్నది. ఋతుస్నానంలో ఉన్నటువంటి స్త్రీ దగ్గరికి రేతస్సు అనేది చేరడం ధర్మ కార్యమే కాబట్టి ఇది వ్యర్థము కాకూడదు అని ఆ రేతస్సును ఒక దోణిలో పెట్టి తన దగ్గర ఉన్నటువంటి డేగ ద్వారా దానిని ఆ యొక్క గిరిజ దగ్గరికి పంపేటువంటి ప్రయత్నం చేసినాడు. ఆ విధంగా మెడలో కట్టి పంపినాడు. కానీ అది అలా వెళ్తుంటే ఆ డేగ మరొక డేగ దీన్ని చూసి అది మాంసపు ముద్ద ఉన్నదేమో ఆ దోణిలో అని ఈ డేగ మీద దాడి చేసినది. ఆ దాడిలో భాగంగా ఆ దోణి అనేది చిరిగిపోయి యమునా నదిలో ఆ రేతస్సు అనేది పడిపోవడం జరిగినది. అదే సమయంలో ఆ యమునా నదిలో ఉన్నటువంటి ఒకానొక చేప ఆ రేతస్సును మింగి గర్భం ధరించినది. అదే సమయంలో ఆ బెస్తలకు అధిపతి అయినటువంటి దాశరాజు అనేటువంటి ఆయన పెద్ద వల వేసి చేపలను పడుతూ ఉన్నాడు. ఆ వలకు ఈ రేతస్సు మింగినటువంటి చేప దొరకడం జరిగినది. దొరికితే చాలా పెద్ద చేప దొరికింది అని పట్టుకున్నాడు. వెళ్ళి వంట వారికి ఇచ్చినాడు కోసి కూర చేయమని. చేస్తే వాళ్ళు కోస్తే అందులో నుంచి ఇద్దరు పిల్లలు వెళ్ళినారు. అరే ఏంట్రా బాబు, చేపలో నుంచి ఇద్దరు పిల్లలు వెళ్ళినారంటే వారిద్దరూ కూడా జీవించే ఉన్నారు. దాంతో వారిద్దరిని ఈయనే పెంచుకున్నాడు. పెంచుకొని ఆడపిల్లకు మత్స్యగంధి అని, మగపిల్లవానికి మత్స్యరాజు అని పేరు పెట్టడం జరిగినది. ఈ మత్స్యరాజే మత్స్యదేశాన్ని స్థాపిస్తాడు. మున్ముందు విరాట్ రాజు ఉన్నటువంటి మత్స్యదేశాన్ని ఈ మత్స్యరాజే స్థాపించడం జరిగినది. ఈ మత్స్యగంధి మాత్రం తండ్రి గారికి సహాయం చేస్తూ తండ్రి గారి దగ్గరే ఉండిపోవడం జరిగినది. మున్ముందు ఈ దాశరాజు గారు యమునా నదికి పడవలు నడిపేటువంటి పనిని చేస్తూ ఉండేవాడంటే ఇటు ఒడ్డు నుంచి అటువైపుకు జనులను చేర్చడం ద్వారా తన యొక్క జీవనాన్ని గడుపుతూ ఉండేవాడు. ఈ మత్స్యగంధి ఆయా దాశరాజు గారికి సహాయం చేస్తూ ఉండేది. ఆయన విశ్రాంతి తీసుకున్నప్పుడు, ఆహారం తీసుకునేటప్పుడు, ఆయన లేనప్పుడు తను పడవలను నడుపుతూ ఉండేది. ఈ విధంగా జీవనం కొనసాగుతూ ఉన్నది. ఒకానొక సమయంలో గొప్ప ఇంద్రియ నిగ్రహం కలిగినవాడు, జితేంద్రియుడు, నిష్ఠాగరిష్ఠుడు అయినటువంటి పరాశర మహర్షి ఆ యొక్క యమునా నది తీర ప్రాంతానికి రావడం జరిగినది. ఆయన పాదయాత్రగా అనేకమైనటువంటి క్షేత్రములను, నదులను దర్శనం చేస్తూ పునీతుడవుతూ అక్కడికి రావడం జరిగినది. వచ్చి ఆయన నదిని దాటవలసినటువంటి అవసరం ఏర్పడినది. దానికి ఆయన మనోవేగంతో నదిని దాటగలడు, ఆయనకు ఆ శక్తి ఉన్నది. కానీ ఆ రోజు ఆ పడవ ద్వారా దాటాలి అని ఆయన భావించినాడు. ఆ సమయంలో ఈ దాశరాజు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. సత్యవతీదేవి, ఆమెకు సత్యవతీదేవి అని కూడా పేరు ఉన్నది. మత్స్యగంధి ఎందుకంటే ఆమె చేపల వాసన వచ్చింది కాబట్టి మత్స్యగంధి అనేటువంటి పేరు అనేది రావడం జరిగినది. ఆమె పడవను దోలుతూ ఉన్నది. ఆ పడవలో ఈ పరాశరుల వారు ఎక్కడం జరిగినది. వారు ఒక్కరే ఉన్నారు. ఆ సమయంలో అంతటి జితేంద్రియుడు, కొన్ని వేల సంవత్సరాల పాటు జపం చేసినవాడు, ఎంతోమంది అప్సరసులు వచ్చి లోపపెట్టినా ప్రలోభపెట్టినా లొంగనివాడు, గొప్ప గొప్ప అందగత్తెలను కూడా తిరస్కరించినవాడు, వివాహమును వదిలినవాడు, బ్రహ్మచర్యమునందు రమించినవాడు, బ్రహ్మమునంది అనుక్షణము కూడా నిలిచి ఉన్నవాడైనటువంటి ఆ పరాశరుడు అనూహ్యంగా బ్రహ్మగారి యొక్క కాలవశము చేత, విధివశము చేత అంతటి మత్స్యగంధి యందు కామాతురుడయ్యడం జరిగినది, అనురక్తుడవ్వడం జరిగినది. దాంతో అతడు ఆశ్చర్యపోయినాడు. ఇది అంతా కూడా ఏదో గొప్ప కార్యమునకు బీజమై ఉండవచ్చు అని ఆ తల్లిని నమ్మన్నాడు. అమ్మా, నేను ఇంతటి నిష్ఠాగరిష్ఠుడిని, ఎంతో గొప్ప అందగత్తెలు కూడా నన్ను కదిలించలేకపోయారు నా మనస్సును, కానీ నా మనస్సు నిన్ను చూడడం చేతనే వైకల్యము చెందడం జరిగినది అని చెబితే, అయ్యా నేను కన్యను, నాకు వివాహం కాలేదు, అయితే మీరు నాతో కలవడము సబబు కాదు అంటే, అయినా అమ్మ నీ యొక్క కన్యాత్వము చెడకుండా నేను చూసుకుంటాను అంటే, అయ్యా నేను మత్స్యగంధిని, చేపల కొంపు కొడుతుంది, నాతోటి ఎలా కలుస్తారంటే నిన్ను యోజన గ్రంథిగా మారుస్తాను, నువ్వెక్కడ ఉంటే అంతకు 8 మైళ్ళ దూరం వరకు సుగంధపు వాసన వచ్చేలా చేస్తానని ఒక్కసారి ఆమెను ముట్టుకున్నాడు. అంతే, ఆమె యోజన గ్రంథి చేపల గుంపు పోయి గొప్ప సువాసన అనేది రావడం జరిగినది. అయినా కూడా అయ్యా ఇది మధ్యాహ్న సమయం, ఈ సమయంలో సంగమం అనేది కూడదు కదా అన్నారు. అంతే, అంత మహనీయుడు అడిగినా కూడా ఆమె ఏమీ ఒప్పుకోలేదు. వెంటనే ఇన్ని కండిషన్స్ పెట్టేసింది, అదన్నది ఇదనే తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసింది. వెంటనే తన తపోమహిమ చేత ఆ యొక్క పడవను అక్కడే మధ్యలో ఆ యమునా నది మధ్యలోనే ఆపివేసి గొప్ప చీకటిని సృష్టించి ఆ తల్లితో కలవడం జరిగినది. కలిస్తే సద్యోగర్భంగా ఆమె గర్భమును ధరించడం జరిగినది. వెంటనే ఆ తల్లికి గర్భం రావడం జరిగినది. గర్భం రావడము వెంటనే కుమారుడు కూడా జన్మించడం జరిగినది. అతను పుట్టుకతోటి కృష్ణ నల్లటి వర్ణంలో ఉండడం జరిగినది కాబట్టి అతనికి కృష్ణ అనేటువంటి పేరు వచ్చినది. ద్వీపంలో జన్మించినాడు, చుట్టూ నీరు ఉన్నటువంటి పడవలో జన్మించినాడు కాబట్టి ద్వైపాయనుడు అనేటువంటి పేరు కూడా వచ్చినది. అంటే అతన్ని కృష్ణద్వైపాయనుడు అని అంటారు. పుట్టగానే పుట్టగానే అతడు గొప్ప యవ్వనవంతుడైనాడు. కృష్ణాజనంతో జన్మించడం జరిగినది. జన్మించగానే తండ్రి గారికి నమస్కరించి తల్లిగారికి నమస్కరించి, అమ్మ నేను తపస్సుకు వెళ్తున్నాను అన్నాడు. ఇదేంట్రే బాబు, పుట్టిందే ఇప్పుడు అప్పుడే తపస్సుకు వెళ్తున్నాను అంటే నేను అదే అన్నమాట మనం గమనించవలసింది. అంతటి శక్తి ఉన్నటువంటి వ్యక్తి పుట్టాలి కాబట్టి ఇంతటి కథ అనేది జరిగింది. ఎందుకు ఇది జరిగిందంటే చివరిలో చెప్తాను మీకు. జరిగితే వెంటనే కూడా అమ్మ నీకు ఏ అవసరం వచ్చినా కూడా నన్ను ఒక్క మాట మనసులో తలుచుకొని నేను వస్తాను, నీకు సహాయం చేస్తానని చెప్పినాడు. ఆ యొక్క కృష్ణద్వైపాయనుడు తపస్సుకు వెళ్ళడం జరిగినది. ఆ పరాశరుడు కూడా నీ యొక్క కన్యాత్వం ఏమీ చెడలేదు తల్లి, నువ్వు కన్యగానే ఉంటావు, ఇదంతా కూడా ఈశ్వరమాయ అని చెప్పి ఆ పరాశరుడు వెళ్ళిపోవడం జరిగినది. అసలు అదంతా కూడా ఏమీ తెలియనట్లుగానే ఏమీ జరగనట్లుగానే ఆ తల్లి యొక్క శరీర స్థితి కానీ మానసిక స్థితి కానీ ఉండడం జరిగినది. ఇలా జరిగి ఆ యొక్క కృష్ణద్వైపాయనుడు జన్మించినది ఆషాఢ పూర్ణిమ రోజు, అంటే gurupurnima రోజు. అంటే అది gurupurnima రోజు ఆ యొక్క కృష్ణద్వైపాయనుడు జన్మించడం జరిగినది. ఆ తర్వాత సత్యవతీదేవి యొక్క కోరిక మేరకు మహాభారతంలో అనేక కీలక పరిణామాల్లో అంతర్భాగమైనాడు. ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమైనాక మానవ ఆయుర్దాయము జ్ఞానమును దృష్టిలో ఉంచుకొని అపారము అనంతము అఖండము అయినటువంటి సనాతన వేదాన్ని 4 భాగాలుగా విభజించి నలుగురు శిష్యుల చేత ప్రచారంలోకి తీసుకువచ్చినాడు. అందుకు ఆయనకు వ్యాసుడు అనేటువంటి పేరు వచ్చినది. వేదమును వ్యాసము విభజించినాడు కాబట్టి వేదవ్యాసుడు అనేటువంటి పేరు వచ్చినది. ఆ తర్వాత అంతటి గొప్ప వేద జ్ఞానాన్ని కూడా ఈనాటి మానవుడు తెలుసుకోలేరు అని తెలుసుకుని భావించి 18 పురాణములు, ఉపపురాణములు, శృతులు, స్మృతులు, మహాభారతము, భాగవతము వంటి ఎన్నో అపారమైనటువంటి జ్ఞానరాశిని ఈ యొక్క మానవ జాతికి అందించడం జరిగినది. అంతటి మహనీయుడు ఆయన ఎప్పుడూ కూడా బదరికాశ్రమంలో ఈ సమయంలో కూడా బదరికాశ్రమంలో వ్యాసాశ్రమంలో ఉంటాడు కాబట్టి బాదరాయణుడు అనేటువంటి పేరుతో కూడా పిలువబడుతూ ఉన్నాడు. ఆయన చిరంజీవి అనమాట. వ్యాస పదవి అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. పదవి అదొక వ్యాసుడు అనేటువంటి వాడు పదవి. ఈ కల్పంలో కృష్ణద్వైపాయనుడు వ్యాస పదవిని అలంకరించడం జరిగింది. మరొక కల్పంలో అగస్త్యుడు, అశ్వత్థామ కూడా ఒకానొక సందర్భంలో వ్యాస పదవిని స్వీకరిస్తాడని మనకు చెప్పడం జరుగుతున్నది. ఆ విధంగా వ్యాసుడు సమస్తమైనటువంటి వేదములను కూడా మనకు అందరూ అందించి మనల్ని తరింపజేయడం జరిగినది. అంతటి జ్ఞానరాశి ఇచ్చినటువంటి మహానుభావుడు. గురువు లేరు అని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మనకు గురువు వేదవ్యాసుడే. శంకరాచార్యుల వారే చెప్పుకున్నారు, నాకు గురువు వేదవ్యాసుడు అని. ఆయన ఇచ్చినటువంటి ఆ అపారమైనటువంటి వేద పురాణ సర్వస్వాన్ని చదవాలి, సాంగోపాంగంగా అర్థం చేసుకుని ప్రవచించాలి అంటే 180 ఏళ్ళు పడుతుంది మానవులకు అని ఆయనే ఒక పురాణంలో చెప్పడం జరిగినది. కాబట్టి అంతటి జ్ఞానరాశి, అంతటి గొప్ప జ్ఞానం మనకు అందించినాడు. అసలు ఎందుకు వారు మత్స్యగంధికి అలాంటి స్థితిలో జన్మించినాడు అంటే దానికి కూడా ఒక కథ ఉన్నది. ఒక దుర్వాసుని తపస్సు భగ్నం చేయడానికి అద్రిక అనేటువంటి అప్సరసను ఇంద్రుడు పంపించినాడు. ఆయన ఎంతకు కూడా చలించలేదు. దుర్వాసుడు ఎప్పుడు కూడా స్త్రీలకు చలించలేదు, అంతటి గొప్ప తపస్వి. ఎంతకు చలించకపోవడంతో అద్రిక ఏం చేసిందంటే కొంగు పెట్టి కొట్టింది ఆయన ముఖం మీద. దాంతో అలా అయినా చలిస్తాడేమో. దాంతో కోపగించినటువంటి దుర్వాసుడు యమునా నదిలో చేపలా పుట్టు అని శపించినాడు. దాంతో భయపడి ప్రార్థిస్తే నీకు బ్రహ్మదేవుడి దగ్గర ఉండే దాతా విధాత అంశాలతో ఇద్దరు పుల్లలు పుడతారు, వారు పుట్టగానే నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పినారు. ఇది వ్యాసుని చరిత్ర. ఆ ఇద్దరే ఈ మత్స్యగంధి, ఆ మత్స్యరాజు. ఆ మత్స్యగంధికి పుట్టిన వాడే ఈ వ్యాస భగవానుడు. చూసారా, భగవానుడు నారాయణుడు మత్స్యావతారంలో వచ్చి వేదాన్ని కాపాడడం జరిగినది. ఆనాడు రాక్షసుడు నుంచి వేదాన్ని కాపాడడం జరిగింది. ఆ తర్వాత మత్స్యగంధి నుంచి వచ్చినటువంటి వేదవ్యాసుడు వేదాన్ని విభజన చేసి సామాన్యులకు కూడా అందించడం జరిగినది. అది ప్రతి ఒక్కదాని వెంట కూడా కాలం యొక్క నిర్ణయం ఉంటుంది. మహాత్ముల యొక్క చరిత్రల గురించి వ్యాఖ్యానించవద్దు, అది అలాగే జరగాలి అని రాసి ఉన్నది. వారు అలా జన్మించడం ద్వారా మాత్రమే ఇంతటి మహత్తర కార్యాలు జరుగుతాయి. యోనిజులుగా జన్మిస్తే ఇటువంటి మహత్తర కార్యాలు, జ్ఞాన కార్యములు చేయలేరు. కాబట్టి అలా అయోనిజులుగా అంతటి మహనీయుడైనటువంటి పరాశరుడి యొక్క మనస్సు కూడా చలించే విధంగా చేయడం అనేది కాలము యొక్క పరిణామంలో జరిగినది అని మనం భావించాలి. కానీ వాటి గురించి చర్చలు చేసుకోవడం అనేది సబబైనటువంటి విషయము కాదు. అటువంటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి వేదవ్యాసుడికి నమస్కరించడము, వారిని పూజించడము అనేది ప్రతి మానవుడి యొక్క కనీస కర్తవ్యము. gurupurnima రోజు ప్రతి మానవుడు, హిందువుగా పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా ఖచ్చితంగా వ్యాసుడికి 16 ఉపచారములతో పూజ చేసి అష్టోత్తర శతనామావళి పూజ చదవవలసిందే. ప్రతిరోజు కూడా వ్యాసుడికి నమస్కారం చేసుకోవాల్సిందే. మీరు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు చదవలేకుంటే వ్యాసుడికి నమస్కారం చేస్తే చాలు. వ్యాస చరిత్ర విని వ్యాసుడికి నమస్కారం చేస్తే చాలు, అంతటి పుణ్యఫలం వస్తుందని మనకు అనేక పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యాస చరిత్రను వినండి, వ్యాసానుగ్రహం పొందండి. శ్రీమాత్రే నమః.